Sign for the end of the dispensation of grace. ఈ కృపాకాలము ఒక ముగింపు గురించి పౌలు కొన్ని సూచనలు ఇస్తున్నాడు. ఆ సూచనలు మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఎక్కడిస్తున్నాడు అంటే 2వ తెస్సలోనిక 2వ అధ్యాయం 2-3 వచనాలు చూసినట్లయితే, మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలని, బెదరకుండా వలని మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన వద్ద కూడుకుంట బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాం. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రకు పాప పురుషుడు బయలుపరచబడితేనే కానీ ఆ దినము రాదు. అంటే ఇక్కడ మూడు జరగబోయే విషయాల గురించి పౌలు రాసు. మొదటిది భ్రష్టత్వము. ఆ మాట గమనించు. ఇంగ్లీష్ లో ఫాలింగ్ అవే అంటారు, లేదా అపోస్టసీ అంటారు. మొదటి ఇది సంభవిస్తుంది, భ్రష్టత్వం. ఆ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఏమంటే నాశన పుత్రుడు. ఈ నాశన పుత్రుడు ఎప్పుడు చోటు చేసుకుంటాడు చూడండి. సంఘం ఎత్తబడినాక 7 ఏళ్ల శ్రమకాలం ఉంది కదా, మొదటి 3.5 సంవత్సరాలు నాశన పుత్రుడు వస్తాడు. మొదటి 3.5 సంవత్సరాల తర్వాత వాడే పాప పురుషుడుగా మారతాడు. Same person. మొదటి 3.5 సంవత్సరాలు ఏమో నాశనపుత్రుడుగా ఉంటాడు. ఆ తర్వాత నెక్స్ట్ 3.5 years కి వాడే పాప పురుషుడుగా మారతాడు. అంత్యక్రీస్తు ఆ విధంగా ఉంటాడు. 7 ఏళ్ల శ్రమలైన తర్వాత, అంటే దానియేలుకు 70వ వారం అయిన తర్వాత, అప్పుడు పౌలున్నట్టుగా అంటే ఆ దినము రాదు. ఎప్పుడు రాదు? ఇదిగో మొదట భ్రష్టత్వం సంభవించాలి, నాశన పాత్రగా వాడు రావాలి, వాడే పాప పురుషుడుగా మారాలి. ఇవి జరిగితేనే కానీ ఆ దినము రాదు. ఈరోజు చాలా మంది ఇదిగో ప్రభు వచ్చేస్తుంది, ఇదిగో ప్రభు వచ్చేస్తుంది, ఇదిగో ప్రభు వచ్చేస్తుంది. ఎస్, ప్రభు వస్తున్నాడు సంగతి ఎవరు చెప్పారు? కింగ్డమ్ ప్రోకర్లు వంటి ప్రవక్తలు చెప్పారు, సువార్తలు ఉన్నవాళ్ళు చెప్పారు.
కానీ కృపా సువార్తలో యేసయ్య రాక గురించి పౌలు చెప్పాడా? పౌలు తన పత్రికలు ఎక్కడ కూడా యేసయ్య రాక ఆ దినము, ఏ దినం గురించి పౌలు మాట్లాడుతున్నాడు అంటే
Is talking about the second coming of. ఇక్కడ పౌలు మాట్లాడేటువంటి ఆ దినం ఏంటంటే సెకండ్ కమింగ్ ఆఫ్ క్రైస్ట్. అంటే ఇక్కడ పౌలు ఒక సీక్వెన్స్ చెప్తుంది. సో కాబట్టి సంఘము ఎత్తబడాలి అంటే అది నాశపాత్రుడు కంటే ముందే ఒక కాలం వస్తుంది. కృపాకాలంలోని ఏంటది? భ్రష్టత్వము సంభవిస్తుంది.
భ్రష్టత్వం అంటే ఫాలింగ్ అవే. దీని గురించి మనం చాలా విషయాలు తెలుసు.
మన కృపాకాలంలో ఉంటుండగా నాశనపుత్రుడు రాడు. యాంటీ క్రైస్తు ఎవరో కృపాకాలంలో రివీల్ చేయబడదు. ఆ మాట మీరు అర్థం చేసుకోవాలి. కృపాకాలములో క్రీస్తు విరోధి ఎవరో తెలిసే అవకాశము లేదు. ఎలా చెప్పగలుగుతాము అంటే, ఇదే 2వ తెస్సలోనిక 2వ అధ్యాయము కాస్త కింది వచనాలు పరిశీలించండి.
ఇప్పుడు 4వ వచనం, ఏది దేవుని అడబడునో ఏది పూజింపబడునో దానంతటినీ ఎదిరించుచు దానికి అంతటి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక. ఎవరు? అంత్యక్రీస్తు యూదులతో నిబంధన చేసుకుంటాడు, ఆ నిబంధన విరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆలయంలోకి వెళ్ళి తానే దేవుడు అని ఈ క్రీస్తు విరోధి ఎప్పుడైతే క్లెయిమ్ చేసుకుంటాడు కనుక ఏ విధమైన ఎవరు మిమ్మల్ని మోసపరచనీయకుండండి. అంటే ఆలయంలోకి వెళ్ళి తానే దేవుడు అని ఎప్పుడైతే క్లెయిమ్ చేసుకుంటాడో అప్పుడు యూదులకి కనువిప్పు కలుగుతుంది. ఓహో, మనం ఎవరితో నిబంధన చేసుకున్నాము, ఈయనగా రైట్ వ్యక్తి కాదు, ఇది మనం తప్పైన వ్యక్తితో నిబంధన చేసుకున్నాము. యాంటీక్రైస్ట్ మెల్లిగా ట్రూ కలర్ రివీల్ చేస్తాడు. సో దేవుని ఆలయంలో వాడు కూర్చోవాలి అంటే అది ఎప్పుడు జరుగుతుంది? 7 ఏళ్ల శ్రమల కాలం. అప్పుడు సంఘం ఉంటుందా? చాటు గమనించండి, అప్పుడు సంఘం ఉండదు, సంఘం ఎత్తబడుతుంది. ఎత్తబడుతుంది ఎలా చెప్పగలుగుతాము? దీనికి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏంటి అంటే, ఎస్, 5వ వచనం మీరు బాగా పరిశీలన చేయాలి. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని. అంటే అంత్యక్రీస్తు బయలుపరచడానికి సొంత కాలం అనేది ఒకటి ఉందా? Answer is yes. ఎప్పుడు బయలుపరచబడతాడు? మరి ఇప్పుడు ఎందుకు బయలుపరచాడు? ఎందుకు రివీల్ కావట్లేదు? ఇప్పుడు ఎందుకు ఆయన అగపడట్లేదు అంటే, వారిని అడ్డగించున్నది ఏదో అది మీరు ఎరుగుదురు.
అంటే అంత్యక్రీస్తు రివీల్ కాకుండా ఏదో ఒకటి అడ్డగిస్తాడు. ఎవరు ఆ వ్యక్తిని అడ్డగిస్తున్నాడు అంత్యక్రీస్తు రివీల్ కాకోకుండా. సో అడ్డగించే వ్యక్తి ఉంటుండగా యాంటీ క్రైస్తు రివీల్ అవ్వడు.
అర్థమవుతుందా? అడ్డగించినది ఏదో ఉంది, అందుకే యాంటీ క్రైస్ట్ రివీల్ అవ్వట్లేదు. 6వ వచనం చూడండి. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగిస్తాడు. అంటే ఈ అడ్డగించేవాడు ఎవరు అంటే కృపాకాలమే. అంటే ఈ పీరియడ్ ని పౌలు ఏం చేస్తాడంటే ఒక వ్యక్తితో పోలుస్తున్నాడు. సో గ్రేస్ పీరియడ్ అంటే ఒక వ్యక్తి యాంటీ క్రైస్ట్ రివీల్ కాకుండా స్టాప్ చేస్తాం. ఈ గ్రేస్ పీరియడ్ అంటే ఆ వ్యక్తి అంటాడు, హలో మిస్టర్ యాంటీ క్రైస్ట్, నేను ఉండగా నీకు అవకాశం రాదు, ఇవ్వను, కాబట్టి నేను అనుమతించే ప్రసక్తే లేదు. యాంటీ క్రైస్ట్ కూడా గ్రేస్ పీరియడ్ కాదని వాడు మేనిఫెస్ట్ అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే తన సొంత కాలం అందే వాడు బయటపడాలి, సొంత కాలం అందే వాడు రివీల్. ఇప్పుడు చెప్పాలి, అడ్డగించినది ఏది? కృపాకాలం. ఎప్పుడు తీసివేయబడుతుంది? మధ్య నుండి తీసివేయబడుతుంది. ఇది దేవుడు మధ్యలో ప్రవేశపెట్టాడు. ఏది? కృపాకాలం. మొదటి నుంచి దేవుడు చెప్పుకుంటూ వచ్చాడా? లేదు.
సో దేవుని హృదయంలో ఉన్నప్పటికీ మనుషులు ఆశ్చర్యపోయే విధంగా దేవుడి కృపాకాలాన్ని మధ్యలో ప్రవేశపెట్టాడు. ఈ ప్రవేశపెట్టటువంటి కాలము కొంతకాలమే ఉంటుంది.
ఆ తర్వాత మధ్యలోంచి అది తీసివేయబడుతుంది, అది కంటిన్యూ కాదు. అదే కింగ్డమ్ ప్రోగ్రామ్ అయితే లాస్ట్ వరకు కంటిన్యూ అవుతుంది. గ్రేస్ పీరియడ్ అనేది లాస్ట్ వరకు కంటిన్యూ కాదు, మధ్యలోనే తీసివేయబడుతుంది. ఎప్పుడైతే మధ్య నుంచి తీసివేయబడుతుందో అప్పుడు అంత్యక్రీస్తు ఎవరు బయటపడతారు.
ఏదో చాలా మంది చేసేటువంటి పని ఏమంటే, అంత్యక్రీస్తు ఎవరై ఉంటారు? ఒబామా అంత్యక్రీస్తు అయి ఉంటాడు, పోప్ అంత్యక్రీస్తు అయి ఉంటాడు, ఫలానా వ్యక్తి అంత్యక్రీస్తు అయి ఉంటాడు, బహుశా ఆ వ్యక్తి అంత్యక్రీస్తు అయి ఉంటాడు. మీరు చాలా మంది ప్రిడిక్షన్స్ చేస్తున్నారు, ఈయన అంత్యక్రీస్తు, వాడే అంత్యక్రీస్తు, ఈయన అంత్యక్రీస్తు. అబ్బో బోల్డ్ అని మ్యాగజైన్స్, బోల్డ్ అని ఆర్టికల్స్, బోల్డ్ అని ప్రసంగాలు, వాళ్ళ పేర్లు తీసుకోవడము, వాళ్ళ పేర్లని డీకోడ్ చేసి, ఒకవేళ అవి లాటిన్లో అయితే వాటి నంబర్స్ ఉంటాయి కదా, నంబర్స్ డీకోడ్ చేసి, ఇదిగో చూడండి ఈ వ్యక్తి పేరు డీకోడ్ చేస్తే 666 వచ్చింది, ఆ వ్యక్తి డీకోడ్ చేస్తే ఇదిగో 666 వచ్చింది అని ఇలాగ డీకోడ్ చేస్తూ ఈయనే అంత్యక్రీస్తు అని ప్రిడిక్ట్ చేస్తుంటారు.
మీ అందరికీ అర్థం కాని విషయం ఏమంటే, కృపాకాలము ఉన్నంత వరకు క్రీస్తు విరోధి బయట పడే అవకాశమే లేదు. మరి ఏ విధంగా మీరు క్రీస్తు విరోధిని వాళ్ళు గుర్తుపట్టగలుగుతున్నారు?
ఛాన్సే లేదు, గుర్తుపట్టే ఛాన్సే లేదు. వాడు బయలుపరచబడితే కదా. అడ్డగిస్తా ఉంది కృపాకాలం, అడ్డగిస్తా ఉంది, వాడు బయటకు వచ్చే ఛాన్సే లేదు. మరి వీళ్ళు ఏ దాన్ని బట్టి వాళ్ళు ఇదిగో ఈయన అంత్యక్రీస్తు అని ఎలాగా వీళ్ళు గెస్ చేస్తారో ఒకసారి ఆలోచించారు. వీళ్ళు ఎవరికి కూడా పౌలు పత్రికలు అర్థం కావట్లేదు. అంత్యక్రీస్తు పలానా చోటు నుంచి వస్తాడు, పలానా వ్యక్తి వస్తాడు, ఇదిగో ఇటు వచ్చేసాడు, ఇదిగో ఆల్రెడీ ఉన్నాడు, ఇదిగో ఇటు ఉన్నాడు. ఏదన్నా ఈవెంట్ జరగని, ఇదిగో ఇది అంత్యక్రీస్తు, ఇదిగో క్రీస్తు విరోధులు ఆల్రెడీగా ఉన్నాడు, అంత్యక్రీస్తు ఆల్రెడీగా బయలుదేరాడు, అంత్యక్రీస్తు మీ మధ్యలో ఉన్నాడు. ఎవరు చెప్పారన్నమాట? అంటే మొదటి యోహాన్లోనూ అక్కడక్కడ అంత ఉంది కదండి. అంటే ఎస్, అప్పుడు ప్రోగ్రామ్ అటువైపు వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఇక వచ్చేసారు అన్నట్టుగానే ప్రవచించారు. కానీ సడన్ గా ఏమైపోయింది, ఆ ప్రోగ్రామ్ సస్పెండ్ అయింది, మొదలు అయిపోయింది ప్రోగ్రామ్. అది ఈ గ్రేస్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు మళ్ళీ రెజ్యూమ్ అవుతుంది. కింగ్డమ్ ప్రోగ్రామ్ రెజ్యూమ్ అయినప్పుడే యాంటీ క్రైస్ట్ రివీల్ అవుతాడు. నా పాయింట్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా వచ్చి మరి సంఘము ఎత్తబడుతుంది, శ్రమలో ఉండదు, ఎత్తబడుతుంది అని ఎలా చెప్పగలుగుతారు అంటే, ఇదిగో ఈ స్క్రిప్చర్స్ అన్ని వాళ్ళు ముందు పెట్టారు. ఇంకొంతమంది అయితే ఇదిగో అంత్యక్రీస్తు వచ్చేస్తున్నాడు, ముద్ర వేయించుకున్నావా చాలా జాగ్రత్త, ఆ ముద్ర వేయించుకోకూడదు, ముద్ర వేయించుకుంటే నీకు రేషన్ ఉండదు, ముద్ర వేయించుకోకుంటే వేసుకోకుంటే నీకు ఎలాంటిది ఉండదు, అంత శ్రమ ఉంటుందని విశ్వాసం భయపెట్టేస్తుంది. అంత్యక్రీస్తుకి వాడేసిన ముద్రకి క్రీస్తు సంఘానికి ఏంటి సంబంధం? అడ్డగిస్తుంది, కృపాకాలం అడ్డగిస్తూ ఉంది.
వాడు బయటికి రాలేడు, బయటికి రాలేకపోతే నీకు ముద్ర ఎట్లేస్తాడు చెప్పండి?
అర్థమైంది? సో ఈ అంత్యకాలపు బోధ చేసేటువంటి ప్రసంగికులందరూ కూడా ఇక్కడే పప్పులో కాలేస్తుంది. సో లేఖనాన్ని కరెక్ట్ గా విభజిస్తేనే చాలా విషయాలు మనకి అర్థం. చెప్పాలి. కృపాకాలంలో అంత్యక్రీస్తు బయలుపరచబడతాడా? Answer is. కృపాకాలంలో 666 ముద్ర బయటకు వస్తుందా? Answer is no.
శ్రమల కాలంలో మనం ఉంటామా? Answer is no. కృపాకాలంలో బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలు నెరవేర్చబడతాయా అంటే ఆన్సర్ is no. అసలు ఆ కాలం గురించి మనకు తెలిస్తేగా. యిర్మీయా చెప్పాడా ఇదిగో పలానాటి కాలం వస్తుంది, కృపాకాలం ఇలా జరుగుతుంది? యిర్మీయా చెప్పాడా? ఎజికేల్ చెప్పాడా? దానియేలు చెప్పాడా? వాళ్ళు ఎవరికి కూడా ఆ కాలం గురించి తెలియనప్పుడు ఈ కాలంలో వారు చెప్పిన ప్రవచనాలు ఎలా నెరవేర్చబడతాయో ఒక చిన్న లాజిక్ పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. అని పౌలు కూడా అంటాడు, అడ్డగించినది ఉంది, అది తొలగించమని. అట్ వన్ గ్లాన్స్ మీకు ఇది అర్థం కాకపోయినా ఈ వీడియోని మళ్ళీ ప్లే చేయండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొన్ని విషయాలు మరలా మరలా వింటేనే కానీ అది పూర్తిగా అవగాహన రాదు. ఇది తెలుసుకోవడం మీకు ఇంపార్టెంట్. లేకపోతే ప్రతి ఒక్క సేవకుడు వస్తాడు, ఇదిగో మనము రాకడ వచ్చేసింది, ఇదిగో సూచనలు, ఇదిగో ఎర్రని పొయ్యి, అదిగో ఆలయం, అదిగో ఇది, అదిగో ఇది, ఇదిగో ఇది అని ఓ ప్రవచనాలు తీసుకొచ్చి ఈ నెరవేర్పు కాలంలో ఉన్నాము అని చెప్తుంటారు. సో అందుకే మనం చాలా జాగ్రత్త.